భవిష్యత్తు బాగు కోసం కష్టపడే తత్వం అలవర్చుకోవాలి అని విద్యార్థులకు మహబూబ్ నగర్ ఎమ్మెల్యే ఎన్ఎం రెడ్డి సూచించారు శనివారం నాడు ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో జరిగిన తల్లిదండ్రుల సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు రెండు సంవత్సరాలు కష్టపడితే జీవితం అంతా కూడా సంతోషంగా ఉంటుందని అందుకు తల్లిదండ్రులు పిల్లల భవిష్యత్తుకు తోడ్పాటు అందించడం పిల్లల చదువు పట్ల శ్రద్ధ వహించడం బాధ్యతగా భావించాలని చెప్పారు పిల్లలు మంచిగా చదువుకొని సమాజంలో పేరు ప్రతిష్టలు పొందితే అది తల్లిదండ్రులకు లభించే గౌరవమే కదా అని ఆయన అన్నారు భవిష్యత్తు కాలే పిల్లలు పిల్లలు విద్యా విద్యార్థులు నిరంతరం ఇదే పని మీద ఉన్నటువంటి వ్యక్తి మరి ఎవరు మన ముందు ఉన్నాడు అది మన అందరి అదృష్టం మనం ఇలాంటి ఎమ్మెల్యే గారిని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి పేరెంట్స్ కావచ్చు విద్యార్థులు కావచ్చు ఉపాధ్యాయులు కావచ్చు ప్రిన్సిపాల్ కావచ్చు టీచర్స్ ఏం చేయగలరు మనం అంత గంట గంట ఆయన వెంట ఉంది ఈ ఉద్యమం ఈ యొక్క ఈ యజ్ఞంలో పాల్గొనలేరు కానీ ఒక మారల్ సపోర్ట్ ఒక మారల్ సపోర్ట్

I would like to speak about this program. First of all, I would like to wish very pleasure good. Morning. పెద్ద మనిషి ఉన్నారు మన డిస్ట్రిక్ట్కి ఎమ్మెల్యే ఉన్నారు అయినా ఒక పేరెంట్ కి ఎప్పుడు చేయాలి ఎలా చేయాలి పిల్లలకి ఎంత సంతోషంగా పెట్టాలని చెప్తున్నారు అది చాలా అంటే చాలా పెద్ద మాట మీకోసం ఇంకొక మాట ఏమంటే తల్లి కడుపు చూస్తుంది తల్లి అన్ని చూస్తారు ఆ పుస్తకాలైనా బుక్స్ అయినా మీన్స్ బట్టలైనా కానీ ఆ రెండు గుణాలు కూడా మన ఎమ్మెల్యే సార్ దగ్గర ఉన్నాయి తల్లి గుణాలు తల్లి గుణం తల్లి కడుపు చూస్తుంది అలాగే సార్ కూడా మన బయోనీర్ ప్రోగ్రామ్ ఎప్పుడైతే పెట్టినారో ఆ తల్లి కడుపు చూసేటట్టు మన పిల్లలు నాలుగున్నర నాలుగు గంటలు అయితేనే ఆకలి అవుతుంది పోయే వరకు లేట్ అవుతుంది కదా మరి వాళ్ళకి అర్థం కాదు చదివితే మరి ఇన్ని మనం అరేంజ్మెంట్స్ చేసినాం చదువు కోసం కానీ మరి కడుపు ఖాళీగా ఉంటే మరి ఎలా చదువుతారని వీళ్ళు డైలీ రీఫ్రెష్మెంట్ వస్తారు డైలీ రీఫ్రెష్మెంట్ పంపిస్తారు ఫోర్ ఫిఫ్టీన్ రిఫ్రెష్మెంట్ వచ్చేస్తుంది పిల్లలు కడుపు నింపుకొని మళ్ళీ నెక్స్ట్ పీరియడ్ కు రెడీగా అవుతారు చూడండి ఒక ఎమ్మెల్యే ఉన్న తల్లి గుణం తండ్రి గుణం మళ్ళీ అన్ని గుణాలు సార్ దగ్గర ఉన్నాయి మేము అదృష్టవంతులం మనం ఇలాంటి మనకు ఎమ్మెల్యే గారు ఉన్నారు మరి చాలా అంటే చాలా మనం ప్రౌడ్ ఫీల్ చేయాలి థ్యాంక్ యూ వెరీ మచ్ ఈ సక్సెస్ఫుల్ గా అందరి పేరెంట్స్ ఇక్కడికి తీసుకురావడంలో సఫలీకృతమైన మన ప్రిన్సిపల్ ప్రసాద్ జగన్ గారు అలాగే వేదిక మీద ఉన్న బుడా చైర్మన్ యాదవ్ గారు గ్రంథాలయం చైర్మన్ మల్లు నరసింహారెడ్డి గారు

సెకండ్ ఇయర్ వాళ్ళకి ఉన్నారు సెకండ్ ఇయర్లో మీ పిల్లలు పైన మనం మీరు ఎంసెట్ కోచింగ్ చేస్తా దానికి అటెండ్ అవుతున్న వాళ్ళ పిల్లల పేరెంట్స్ పదిహేను మంది ఉన్నారు ఏమంటా ఉన్నారు మీ పిల్లలు బాగుంది కోచింగ్ అంటున్నారా నేర్చుకుంటున్నారా మీరు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారా మీ పిల్లల్ని టైంకి పంపాలి అని చేస్తుండగా వెరీ గుడ్ రేపు ఫస్ట్ ఇయర్ పేరెంట్స్ కూడా నెక్స్ట్ ఇయర్ కూడా ఈ ఫైన్ కోచింగ్ ఉంటుంది ఈసారి వంద మంది పిల్లలు చెప్తా ఉన్నారు నెక్స్ట్ ఇయర్ రెండు వందల మంది పిల్లలు కోచింగ్ తీసుకోవాలి మీ పిల్లలు దానికి కావాల్సిన ఏర్పాటు మేము చేస్తాం ఈ ఇయర్ కూడా ఇప్పుడు ఎవరైతే కోచింగ్ తీసుకుంటున్నారో వాళ్ళు మంచి రిజల్ట్ తీసుకొచ్చి మన పిల్లలు ఇంజనీరింగ్ కానీ మెడికల్ కానీ అగ్రికల్చర్ కానీ వెటనరీ కానీ నర్సింగ్ కానీ దీంట్లో ఎక్కువ సీట్లు సంపాదిస్తే మిగతా పిల్లలు కూడా వాళ్ళ దారుణ ప్రయాణం చేస్తారు మా సీనియర్స్కి వచ్చింది కాబట్టి మేము కూడా గట్టిగా పనిచేయాలి చదువుకోవాలి అని చెప్పి ఆలోచన వల్ల వస్తారు అందుకే ఏర్పాటు చేస్తా ఉన్నాం ముఖ్యంగా ఎక్కువ విషయాలు నేనేం చెప్పగానే అమ్మాయిలు ఈరోజు చదువుకోవాలని ముందుకు వస్తా ఉన్నారు అబ్బాయిల కంటే అమ్మాయిలే బాగా చదువుతా ఉన్నారు ఇది ఒప్పుకుంటారా మీరు ఇప్పుడు అమ్మాయి అబ్బాయి ఇద్దరు ఉన్న పేరెంట్స్ ఎవరు లడకా బియ్య లకి బియ్యా సచ్ పోలియే కోన చెప్పా లడికి లకి ఆకు దేఖీ లడికి డ చూడకే చెలజాతా మగర్ లకి ఆడపిల్ల అంటే అన్నం పెట్టే అమ్మాయి ఏ కష్టం వచ్చినా మీ అంబడి ఉండేది ఆడపిల్లని కాబట్టి ఎనగట్లు చాలా నేను మన పెద్దలు వేరే తప్పుగా ఆలోచించారు ఆడపిల్ల చదవద్దు ఆడపిల్ల పెళ్లి చేసుకొని పోతుంది ఇక్కడ ఉండదు తప్పు ఆడపిల్ల అమెరికాలో ఉన్న మీ గురించి ఆలోచిస్తారు మీకు సహాయం చేసి అన్ని ప్రయత్నాలు చేస్తుంది కాబట్టి మనం తెలివైన పేరెంట్స్ అయితే తెలివైన వాళ్ళమే కదా ఆడపిల్లలు మంచిగా చదివించుకోవాలి ఆ కాలం మీద అవి నిలబ చేయాలి అప్పుడు ఖచ్చితంగా మీ పేరు నిలబడుతుంది మీకు సహాయం ఉంటుంది అందుకే నిన్న నేను అల్మదీనా కాలేజీ పోయినా నాకే ఆశ్చర్యమైంది అక్కడ బిఈడ్ కోర్సు బిఈడ్ కోర్సు ఎంబీ కోర్సు నడుస్తాం ఒక బ్యాచ్లో బిఈడ్లో వంద మంది అమ్మాయిలు ఆ వంద మంది స్టూడెంట్ స్ట్రెంత్ అయితే నైన్టీ ఫైవ్ అమ్మాయిలే ఉన్నారు ఐదుగురే అబ్బాయి ఎంత తొంభై ఐదు మంది అమ్మాయిలే ఉన్నారు కాబట్టి అమ్మాయిలు ఎంత బాగా చదువుతున్నారు బయటకు వస్తూ ఉన్నారు అందుకే మా గవర్నమెంట్ ఏం చేసింది రాగానే మీ అందరూ ట్రాన్స్పోర్ట్ ఏం చేసింది రవాణా ఆర్టీసీ బస్సుల ఫ్రీ చేసి ఎందుకు చేసినాం అనుకున్నాం ఇంక మీ అమ్మల షాపింగ్ పోనీకే కాదు మేము మీకోసం వాళ్ళు పోతే పోయిన సంతోషం వాళ్ళు పిల్లలకు పోవాలి పోవాలి తరకా పోవాలి షాపింగ్ చేసుకోవాలి టైంపాస్ చేసుకో కానీ ప్రధాన ఉద్దేశం మన పిల్లలు పిల్లలు చదువుకోవడానికి ఎక్కడికైనా పోవాలి ఎంత దూరమైనా సరే వాళ్ళకు భారం కలగొద్దు ఆర్టీసీ బస్ స్టాండ్లో మన ఫంక్షన్ అయితే పోయినా అందరు పెద్దలు కూడా మన మహబూబ్ నగర్ బస్ స్టాండ్ అది మంది అమ్మాయిలు కనబడతా ఉన్నారు బస్ ఎక్కడానికి నేను అడిగిన అమ్మాయిలు ఉంటే ఏం చేస్తున్నారు అంటే డిగ్రీ సెకండ్ ఇయర్ వేరే బ్యాచ్ని అడిగితే నేను ఇంజనీరింగ్ చేస్తున్నాను ఎలా చేస్తున్నాను అంటే హైదరాబాద్ చేస్తున్నా మరి రోజు పోతున్నాడు అంటే పోతున్నాం ఆర్టీసీ ఫ్రీ బస్ వచ్చినందుకు మేము హాస్టల్ చదివినేసి మా పేరెంట్స్ దగ్గర ఉంటున్నాం ఒక గంట గంటన్నర ప్రయాణం చేస్తే మా కాలేజీకి పోతాం కాబట్టి రోజు అప్ అండ్ డౌన్ ఇంకో అడిగితే ఏం చెప్పిందంటే ఇవన్నీ కూడా అందరికి తెలియాలి కొంతమంది ఉంటేనైనా ఏమొచ్చిందయా ఫ్రీ బస్ వస్తే నాకు సీటే దొరకలేదు రష్ ఉంది అని చెప్పి చిన్న కారణాలు చెప్తా ఉన్నారు ఆ అమ్మాయి ఏమన్నదంటే గతంలో చార్జీలు అవుతాయని చెప్పి మా పేరెంట్స్ మమ్మల్ని పంపించలేదు రెండు మూడు రోజులు పోయినాక ఛార్జీ లేకుంటే ఇంట్లో కాలేజీకి దుమ్మ కొడుతుంటివి ఇప్పుడు ఆ లేదు ఛార్జీ ఆడగాల్సిన పని లేదు మన అమ్మను పోయి బస్ ఎక్కి పోతం లేదు మాకు ఛార్జీలే అవసరం లేదా అంటే ఎన్ని లక్షల మంది అమ్మాయిలు కానీ మహిళలు కానీ ఈరోజు ఛార్జీల భయం లేకుండా పర్సులో పైసలు ఉన్నాయా లేదా చూసుకోకుండా బస్ ఎక్కి స్కూళ్ళకు కాలేజీలకు వాళ్ళ పనులకి పోతా ఉన్నారు ఎంత పెద్ద మార్పు వస్తుంది ఈరోజు తెలంగాణలో అంటే మిగతా రాష్ట్రాల్లో కూడా ఈ తెలంగాణలో వస్తున్న మార్పును చూసి ఆశ్చర్యపోతా ఉన్నాం మేము అధికారంలోకి వచ్చినాం వచ్చినాక నిర్ణయం తీసుకున్నాం మేము కానీ మా ముఖ్యమంత్రి గారు కానీ మేము రోడ్లు వేసేది వేస్తాం బిల్డింగ్లు కట్టేది కడతాం ప్రాజెక్టులు కట్టేది కడతాం కానీ అన్నిటికంటే ముఖ్యంగా మా పిల్లలకు మంచి చదువు చెప్పిస్తాం దానికోసం ఎంత ఖర్చైనా చేస్తామని చెప్పి మేము నిర్ణయం తీసుకున్నాం మీరు అనుకోవచ్చు మరి బిల్డింగ్ కొద్దిగా పాతగైంది కదా కొత్తది కదా అంటే ఖచ్చితంగా కడతారు ఇప్పుడే వచ్చినాం కదా మేము వాళ్ళ పిల్లలు ఎలా చదువు లెక్చరర్స్ ఎట్లా పాఠం చేస్తాము ఇంటరాక్షన్ కూడా చేయడం నేను కూడా ఈ మీటింగ్లో పాల్గొని వాళ్ళందరి అభిప్రాయాలు పేరెంట్స్ చాలా సంతోషంగా ఉన్నారు మంచి ఎడ్యుకేషన్ ఇస్తూ ఉన్నారు ఈ కాలేజీలో ప్రిన్సిపల్ గారు కానీ లెక్చరర్స్ కానీ చాలా శ్రద్ధ తీసుకుంటా ఉన్నారు మీరు సో అవన్నీ మేము చాలా సంతోషం ఇస్తూ ఉన్నాం నేను ఈరోజు ఒక మాట చెప్పదలుచుకున్నాను నైవ్ మార్పట్లో డెవలప్మెంట్ డెవలప్మెంట్ అంటే ఏంటి ఓ నాలుగు రోడ్లు వేసి నాలుగు బిల్డింగ్లు కడితే డెవలప్మెంట్ కాదు రోడ్ వేస్తే మళ్ళీ నాలుగు ఏళ్ళలో అది ఖరాబ్ అయిపోతుంది మళ్ళీ దాన్ని ముందు రోడ్ నిజమైన డెవలప్మెంట్ అంటే మానవ వనరులను అభివృద్ధి చేసుకొని అసలైన డెవలప్మెంట్ నాణ్యమైన విద్య మన పిల్లలకు ఇస్తే ఆ విద్యను ఉపయోగించుకొని వాళ్ళు తమ కాలం మీద తాము నిలబడితే ఆ డెవలప్మెంట్ అరవై డెబ్బై సంవత్సరాల సమాజం అందుకే మేము ఎమ్మెల్యేగా నేను ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అసలైన డెవలప్మెంట్ తెలంగాణ ప్రజలు విద్యాలయానికి అంటే విద్యా వ్యవస్థను సమూలంగా మార్పు చేసి విద్య మీద సమాజానికి మొత్తానికి ఒక ఆసక్తి కనపరచేలాగా కార్యక్రమాలు తయారు చేయాలని చెప్పి ఆలోచిస్తూ ఉన్నారు టీచర్లు కూడా మా విధానాలకు అనుగుణంగా వాళ్ళు కూడా శ్రమిస్తూ ఉన్నారు ఎవరో ఒకరిద్దరు విధులను తప్పించుకునే అలవాటు ఉండవచ్చు కానీ నైంటీ ఫైవ్ పర్సెంట్ లెక్చరర్స్ కానీ ప్రిన్సిపల్స్ కానీ టీచర్స్ కానీ ఈరోజు ప్రభుత్వం ఆలోచన విధానాలకు అనుగుణంగానే వాళ్ళు కూడా కష్టపడతాం వాళ్ళకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ చేయడంలో మంచి కాలేజ్ బిల్డింగ్లు ఇవ్వడం టాయిలెట్స్ ఇవ్వడం పిల్లలకు అన్ని రకాల వసతులు పాఠశాలలో కళాశాలలో ఇవ్వడం వాళ్ళకు టెక్నాలజీ కోసం కంప్యూటర్ సిస్టమ్స్ ఇవ్వడం వాళ్ళ కింద కూర్చోకుండా బెంచెస్ మీద కూర్చోవడం వాళ్ళ క్లాస్ రూమ్స్లో ఫ్యాన్స్ అరేంజ్ చేయడం ఇటువంటి చిన్న చిన్న వసతులు కూడా గత పది సంవత్సరాల్లో పట్టించుకున్న పాపం పోలేదు అందుకు విరుద్ధంగా ఈసారి ఈ మా ఐదు సంవత్సరాల పాలనలో మొత్తం మహబూబ్ నగర్ మహబూబ్ నగర్ పట్టణంలో నియోజకవర్గంలో ఉన్న ప్రతి పాఠశాల కావచ్చు కళాశాల కావచ్చు వాటికి కావాల్సిన అన్ని సౌకర్యాలు కూడా రాబోయే రెండు మూడేళ్లలో మేము కల్పించవచ్చు మా దృష్టిలో ఇదే అసలైన అభివృద్ధి మా దృష్టిలో ఇదే కుటుంబాలను నిలబడుతుంది సమాజాన్ని నిలబెడుతుంది కాబట్టి అందరం ఎమ్మెల్యేలకు కూడా విద్య మీద ఫోకస్ పెట్టినాం పర్సనల్గా కూడా మేము చేయాల్సిన సహాయం చేస్తా ఉన్నాం ప్రభుత్వ పరంగా కూడా ఏం సహాయం చేస్తూ ఉన్నాం ఈ ఒక్క సంవత్సరంలోనే ఇంత ఆర్థిక సంక్షోభం ఉన్న సంవత్సరంలోనే మేము గట్టి పునాది వేసిన నమ్ముతా ఉన్నాం ఇంత విషయంలో మనం స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ తెచ్చుకున్నాం ఐటీఐలను అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్గా మార్చుకుంటున్నాం డిగ్రీ కాలేజీలో కొత్త కోర్సులు తీసుకొచ్చుకున్నాం వొకేషనల్ కాలేజీలో కొత్త కోర్సులు తీసుకొచ్చుకుని ఎంబీఎస్ డిగ్రీ కాలేజ్కు ముప్పై కోట్ల తోటి బిల్డింగ్ శాంక్షన్ చేయించుకుంటున్నాం అలాగే ఎంబీఎస్ జూనియర్ కాలేజ్కు పది కోట్లు శాంక్షన్ చేయించుకున్నాం పాలమూరు యూనివర్సిటీకి వంద కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించుకున్నాం ఇంజనీరింగ్ లా కాలేజీలను అక్కడ శాంక్షన్ చేయించుకొని కన్స్ట్రక్షన్ మొదలు అనేక హాస్టల్స్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసినాం అంటే రాబోయే రెండు మూడు సంవత్సరాల్లో ఎటువంటి అవసరాలున్న విద్య కోసం మేము కంప్లీట్ చేయదలుచుకున్నాం ఎటువంటి కొరత విద్యార్థులకు కానీ విద్యార్థులకు కానీ లేకుండా చేనీకే మేము ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేసుకొని ముఖ్యమంత్రి గారి సహకారంతో చూపిస్తారు ఇక్కడ వెజ్ నాన్ వెజ్ మార్కెట్ అని ఒకటి ఉండే దాన్ని కన్వర్ట్ చేసి మార్చి జయపాల్ రెడ్డి నాలెడ్జ్ సెంటర్ అని చెప్పి ఒక అద్భుతమైన లైబ్రరీని మన పిల్లల కోసం అక్కడ ఒక ట్రైనింగ్ సెంటర్ చెప్తాం అలాగే మదీనా ఎడ్యుకేషన్ సొసైటీకి వెళ్ళినప్పుడు అక్కడ యాజమాన్యం అక్కడ మేనేజ్మెంట్ చాలా ఇంట్రెస్ట్గా ఉంది పిల్లలకు ఇంకా మంచి ఫెసిలిటీస్ ఇవ్వాలి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలని వాళ్ళకు కూడా నేను చెప్తే ఒక ఇంజనీరింగ్ కాలేజ్ మిగతా కోర్సెస్ అన్నీ అక్కడ స్టార్ట్ చేయాలంటే వాళ్ళు కూడా సంతోషంగా ఖచ్చితంగా మహబూబ్ నగర్ అనేది ఒక ఎడ్యుకేషనల్ హబ్గా ఇక్కడ గవర్నమెంట్ ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ ఇంకా చాలా రావాలని చెప్పి వాళ్ళకు అన్ని రకాలుగా మద్దతు జిల్లాలో ఉన్నాం నిన్ననే మీరు చూసుంటారు మహబూబ్ నగర్ జిల్లాకు నవోదయ కాలేజీ కూడా శాంక్షన్ మొత్తం తెలంగాణలో ఏడు శాంక్షన్ అయితే ఒకడు మన మహబూబ్ నగర్ అంటే మేము కానీ మా ముఖ్యమంత్రి గారు కానీ అర నిమిషాలు మా పిల్లలకు మంచి విద్యను అందించాలి వాళ్ళు రేపు భవిష్యత్తులో వాళ్ళ కాలం వాళ్ళు నిలబడాలి వాళ్ళు ఉన్నత స్థానానికి ఎదగాలి అన్న ఏ ఒక ఆకాంక్షతో మేము పనిచేస్తాం విద్య గురించి కానీ సమాజం గురించి కానీ తెలియని వాళ్ళు చాలా మాట్లాడతారు పిల్లలు చదువుకుంటే మాకేం వస్తుంది మాకు మా పెన్షన్ వచ్చిందా అదే మీ పెన్షన్లు తినే కాలం అయితే మేము భవిష్యత్తు గురించి మాట్లాడుకుంటున్నాం పెన్షన్లు వచ్చినా రాకుండా నడుస్తూనే ఉంటుంది అవి ఇస్తాం మేము కానీ ఈ పిల్లలను పది సంవత్సరాలు ఆదం చేసిన విద్యా వ్యవస్థ ఈ విద్యా వ్యవస్థ నిలబెడితే వాళ్ళందరిని కాపాడుకుంటారు ఒక పిల్లవాడికి కానీ అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ మంచి విద్యను అందించి వాళ్ళు మంచి ఉద్యోగానికి అరత తప్ప ఇప్పుడున్న ముసలి తల్లిదండ్రులు వెయ్యికి రెండు వేలకు చేయి చేపడుకోవాల్సిన పరిస్థితి రాదు ఆ ప్రభుత్వ ఆలోచన విధానం అట్లుండే గతంలో కానీ ఇప్పుడు ప్రభుత్వ విధానం మారింది ఆ పిల్లలకు ఎడ్యుకేషన్ ఇవ్వాలి వాళ్ళకు స్కిల్ డెవలప్మెంట్ ఇవ్వాలి వాళ్ళకు నా వృత్తి నైపుణ్యం కల్పించాలి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు చేయాలి అంటే ఒక నలభై యాభై సంవత్సరాలు వాళ్ళు ఈ సమాజానికి నీటిగా ఉండేటట్టుగా వాళ్ళకి ఆ నాలెడ్జ్ చేయాలని చెప్పి మేమందరం కూడా పాటు పడుతూ ఉన్నాం ఆ విధంగానే ప్రభుత్వ వ్యవస్థలను మెల్లగా మెల్లగా మా వైపు తీసుకొచ్చుకుంటాం మా మేము తీసుకున్న ఫోకస్ తోటి కొంతమంది గతంలో అలసత్వం ప్రదర్శించిన లెక్చరర్స్ కానీ టీచర్స్ కానీ ఇప్పుడు మెల్లగా మారుతూ ఉన్నాం వాళ్ళు కూడా మా విధానంలోకి వస్తూ ఉంటారు పిల్లలకు మంచి చదువు చెప్పాలని చెప్పి వాళ్ళు కూడా భిన్నంగా ఈసారి పనిచేస్తా ఉంటాం హండ్రెడ్ పర్సెంట్ మంచి రిజల్ట్ వస్తుంది తెలంగాణ రాబోయే ఐదు సంవత్సరాల్లో విద్య విషయంలో ఉపాధి విషయంలో నెంబర్ వన్ రాష్ట్రంగా